హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన జనరల్ పాయింట్లో మనం డిస్కస్ చేసేటువంటి పాయింట్ ఏంటంటే fathers of various fields in india. భారతదేశంలో వివిధ రంగాల్లో ఉన్నటువంటి పితామహులు ఉంటారు కదండి, వాళ్ళ గురించి మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. మనకి ఎగ్జామ్స్లో ప్రతి ఎగ్జామ్లో ఒక బిట్ అనేటువంటి అడుగుతం జరుగుతుందండి. ఎవరు ఈ రంగానికి పితామహులు అని అడుగుతూ ఉంటారు. అలా అది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఎగ్జామ్స్లో ప్రతి షిఫ్ట్లోనూ 1 నుంచి 2 బిట్లు పడతా ఉంటాయి. సో మనం ఇది స్టాటిక్ జీకే కింద తీసుకుందామండి. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో మనందరం ఒకసారి ఇవన్నీ మొత్తం ఒకసారి రివైజ్ చేసుకుందాం. సో లేట్ చేయకుండా మన ఛానల్లోకి వెళ్ళిపోదామండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో లేట్ చేయకుండా మన ఛానల్లోకి వెళ్ళిపోదాం. Welcome back to general point YouTube channel. మన జనరల్ పాయింట్ యూట్యూబ్ ఛానల్ని యూట్యూబ్ సెర్చ్లో జనరల్ పాయింట్స్ అని సెర్చ్ చేస్తే మనకి విజిబుల్ అవుతుందండి. సో ఒకసారి అలా కూడా చెక్ చూసుకోండి. సో లేట్ చేయకుండా మన ఛానల్లోకి వెళ్ళిపోదాం. Welcome back to general point YouTube channel. ఈరోజు మనం డిస్కస్ చేసిన పాయింట్ ఏంటంటే fathers of various fields in india, విభిన్న రంగాల పితామహుల పేర్లు. ఓకే, ఫస్ట్ వచ్చేసి జాతిపిత. భారతదేశ జాతిపిత అని ఎవరిని అంటారండి? మహాత్మా గాంధీ. సో ఇది ఇంపార్టెంట్ అండి, ఇది అందరికీ తెలిసిందే. సో భారతదేశ జాతిపిత అని ఎవరిని అంటారండి? Mahatma Gandhi. Next, republic of India, ఆధునిక భారతదేశానికి పితామహుడు. ఈ రెండు బిరుదులు ఎవరికి ఉన్నాయండి? BR Ambedkar. Republic of India, ఆధునిక భారతదేశానికి పితామహుడు అని బిఆర్ అంబేద్కర్ గారిని అంటారండి. సో రిపబ్లిక్ ఆఫ్ ఇండియా, ఆధునిక భారతదేశానికి పితామహుడు అని ఎవరిని అంటారండి? బిఆర్ అంబేద్కర్. ఆధునిక భారతదేశ పితామహుడు రాజా రామ్మోహన్ రాయ్. ఒకసారి ఇక్కడ చూడండి, ఆధునిక భారతదేశానికి పితామహుడు అని బిఆర్ అంబేద్కర్ గారిని అంటారు. అలాగే ఆధునిక భారతదేశ పితామహుడు అని రాజా రామ్మోహన్ రాయ్ కూడా అంటారండి. సో మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. రిపబ్లిక్ ఆఫ్ ఇండియా, ఆధునిక భారతదేశానికి పితామహుడు ఎవరు అంటే బిఆర్ అంబేద్కర్. అలాగే ఆధునిక భారతదేశ పితామహుడు అని అంటే రాజా రామ్మోహన్ రాయ్ అండి. అలాగే లింగ్విస్టిక్ డెమోక్రసీ పితామహుడు, లింగ్విస్టిక్ డెమోక్రసీ పితామహుడు ఎవరంటే అండి పొట్టి శ్రీరాములు గారు. అలాగే హిందుత్వ పితామహుడు స్వాతంత్ర వీర్ నాయక్ దామోదర్ సావర్కర్. సో హిందుత్వ పితామహుడు ఎవరండి? స్వాతంత్ర వీర్ వినాయక్ దామోదర్ సావర్కర్. ఈయన హిందుత్వ పితామహుడు అండి. అలాగే ఆధునిక ఆర్థిక శాస్త్ర పితామహుడు మహదేవ్ గోవింద్ రానాడే. సో ఆధునిక ఆర్థిక శాస్త్ర పితామహుడు ఎవరండి? మహదేవ్ గోవింద్ రానాడే. అలాగే న్యూక్లియర్ అటామిక్ ప్రోగ్రామ్ యొక్క పితామహుడు హోమీ జే బాబా. చాలా ఇంపార్టెంట్ అండి. సో ఒకసారి మళ్ళీ చూద్దాం. న్యూక్లియర్ are atomic programme యొక్క పితామహుడు ఎవరండి? Homi J Bhabha. So nuclear or atomic programme యొక్క పితామహుడు హోమీ జే బాబా. అలాగే నెక్స్ట్ వచ్చేసి క్షిపణ్ ప్రోగ్రామ్ యొక్క పితామహుడు. క్షిపణి ప్రోగ్రామ్ యొక్క పితామహుడు ఎవరండి? APJ Abdul Kalam. మనకి APJ Abdul Kalam గారు తెలుసు కండి, ప్రీవియస్ రాష్ట్రపతి. అలాగే ఆయన చాలా ఇంపార్టెంట్ అండి ఈ బిట్ కూడా. క్షిపణి ప్రోగ్రామ్ యొక్క పితామహుడు ఎవరంటే APJ Abdul Kalam అండి. నెక్స్ట్ వచ్చేసి కామిక్ పుస్తకాల పితామహుడు అనంతపాయి. కామిక్ పుస్తకాల పితామహుడు ఎవరండి? అనంతపాయి. నెక్స్ట్ వచ్చేసి భౌగోళిక పితామహుడు ఎవరండి? జేమ్స్ రెనెల్స్. భౌగోళిక పితామహుడు ఎవరండి? James Rennells. Next cinema పితామహుడు అండి దాదాసాహెబ్ ఫాల్కే. ఈయన ఐడియా ఉంటుంది కానీ ఈయన పేరు మీద అవార్డులు ఇస్తూ ఉంటారు. సో సినిమా పితామహుడు ఎవరండి? దాదా సాహెబ్ ఫాల్కే. ఈయన అసలు పేరు దుండిరాజ్ గోవింద్ ఫాల్కే అండి. సో అతన్ని దాదా సాహెబ్ ఫాల్కే అని అంటారు. సో సినిమా పితామహుడు ఎవరండి? దాదా సాహెబ్ ఫాల్కే. ఈయన అసలు పేరు దుండిరాజ్ గోవింద్ ఫాల్కే. నెక్స్ట్ రైతు ఉద్యమ పితామహుడు ఎవరండి? ఎన్జి రంగా. రైతు ఉద్యమ పితామహుడు ఎవరండి? ఎన్జి రంగా. గోగినేని రంగనాయకులు అండి ఈయన అసలు పేరు. సో రైతు ఉద్యమ పితామహుడు ఎవరు? ఎన్జి రంగా. అలాగే హైబ్రిడ్ జొన్నల పితామహుడు. హైబ్రిడ్ జొన్నలు ఉన్నాయి కదండి, వాటి యొక్క పితామహుడు ఎవరండి అండి? నీలం రాజు గంగా ప్రసాదరావు. ఈయన హైబ్రిడ్ జొన్నల పితామహుడు అండి. హైబ్రిడ్ జొన్నల డెవలప్మెంట్కి ఈయన చాలా ఎంతో అభివృద్ధి చేశాడు. ఈ డెవలప్మెంట్కి ఈయన ఎంతో కృషి చేశాడు. అందువల్ల ఈయన్ని హైబ్రిడ్ జొన్నల పితామహుడు అని అంటారండి. హైబ్రిడ్ జొన్నల పితామహుడు ఎవరండి? నీలం రాజు గంగా ప్రసాదరావు. నెక్స్ట్ పాలియో బోటనీ పితామహుడు. పాలియో బోటనీ పితామహుడు ఎవరండి? బీర్బల్ సాహ్ని. ఇది కూడా ఇంపార్టెంట్ అండి. పాలియో బోటనీ పితామహుడు ఎవరండి? బీర్బల్ సాహ్ని. నెక్స్ట్ నీలి విప్లవ పితామహుడు. నీలి విప్లవ పితామహుడు ఎవరండి? డాక్టర్ అరుణ్ కృష్ణన్ మరియు హీరాలాల్ చౌదరి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. నీలి విప్లవం మీకు ఐడియా ఉంటుంది కానీ నీలి విప్లవం, హరిత విప్లవం. సో నీలి విప్లవం సంబంధించిన పితామహుడు ఎవరండి? నీలి విప్లవ పితామహుడు ఎవరండి? డాక్టర్ అరుణ్ కృష్ణన్ అండ్ హీరాలాల్ చౌదరి. వీళ్ళిద్దరూ చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ హరిత విప్లవ పితామహుడు. హరిత విప్లవ పితామహుడు ఎవరండి? ఎంఎస్ స్వామినాథన్. ఎంఎస్ స్వామినాథన్ అసలు పేరు ఆయన పూర్తి పేరు ఏంటండి? మంకోపు సాంబశివన్ స్వామినాథన్. సో హరిత విప్లవ పితామహుడు ఎవరండి? ఎంఎస్ స్వామినాథన్. హరిత విప్లవానికి రాజకీయ పితామహుడు ఉన్నారండి. ఆయన పేరు వచ్చేసి చిదంబరం సుబ్రహ్మణ్యం. హరిత విప్లవ పితామహుడు అంటే ఎంఎస్ స్వామినాథన్. హరిత విప్లవ రాజకీయ పితామహుడు అంటే చిదంబరం సుబ్రహ్మణ్యం. నెక్స్ట్ గోధుమ విప్లవ పితామహుడు అండి దిల్బాగ్ సింగ్ అద్వాల్. గోధుమ విప్లవ పితామహుడు ఎవరండి? దిల్బాగ్ సింగ్ అద్వాల్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. గోధుమ విప్లవ పితామహుడు ఎవరండి? దిల్బాగ్ సింగ్ అద్వాల్. అలాగే శ్వేత విప్లవ పితామహుడు అండి. శ్వేత విప్లవ పితామహుడు అంటే వర్గీస్ కురియన్. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్స్లో అడుగుతూ ఉంటారు. శ్వేత విప్లవ పితామహుడు ఎవరన్నా అడుగుతారు, వర్గీస్ కురియన్. అలాగే వెటర్నరీ సైన్స్ పితామహుడు.
శాలిహోత్రుడు. వెటర్నరీ సైన్స్ పితామహుడు ఎవరండి? శాలిహోత్రుడు. నెక్స్ట్ వచ్చేసి పౌర విమాన పితామహుడు జేఆర్డి టాటా. రీసెంట్గా టాటా గారు ఇండియన్ ఎయిర్లైన్స్ని పర్చేజ్ చేయడం జరిగిందండి. సో పౌర విమాన పితామహుడు ఎవరండి? జేఆర్డి టాటా. జేఆర్డి టాటా అసలు పూర్తి పేరు ఏంటంటే అండి జహంగీర్ రతన్జీ దాదాబాయ్ టాటా. సో పౌర విమాన పితామహుడు ఎవరండి? జేఆర్డి టాటా. ఎయిర్ ఫోర్స్ పితామహుడు సుబ్రతో ముఖర్జీ. ఎయిర్ ఫోర్స్ పితామహుడు ఎవరండి? సుబ్రతో ముఖర్జీ. ఇండియన్ నేవీ పితామహుడు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఇండియన్ నేవీ పితామహుడు ఎవరండి? ఛత్రపతి శివాజీ మహారాజ్. పింక్ విప్లవ పితామహుడు ఎవరండి? దుర్గేష్ పటేల్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. పింక్ విప్లవ పితామహుడు ఎవరండి? దుర్గేష్ పటేల్. వెండి విప్లవానికి తల్లి ఎవరిని అంటారంటే అండి? ఇందిరాగాంధీ. ఇప్పటివరకు అన్ని పితామహులు చెప్పాను, ఇప్పుడు వెండి విప్లవానికి మాత్రం తల్లి అని అంటారు. సో వెండి విప్లవానికి మదర్ are తల్లి. వెండి విప్లవానికి తల్లి ఎవరండి? ఇందిరాగాంధీ. బంగారు విప్లవ పితామహుడు నిర్పాక్ తుతాజ్. సో బంగారు విప్లవ పితామహుడు ఎవరండి? నిర్పాక్ తుతాజ్. బంగారు విప్లవ పితామహుడు ఎవరండి? నిర్పాక్ తుతాజ్. అలాగే పశువు విప్లవ పితామహుడు సామ్ పిట్రోడా. పశువు విప్లవ పితామహుడు ఎవరండి? సామ్ పిట్రోడా. అలాగే ఎర్ర విప్లవ పితామహుడు ఎవరండి? విశాల్ తివారీ. ఎర్ర విప్లవ పితామహుడు ఎవరండి? విశాల్ తివారీ. భారతీయ విత్తనాల పరిశ్రమ పితామహుడు ఎవరండి? బిఆర్ బర్వాలే. ఇది కూడా ఒకసారి ఇంపార్టెంట్ అండి, ఒకసారి చూడండి. భారతీయ విత్తనాల పరిశ్రమ పితామహుడు ఎవరండి? బిఆర్ బర్వాలే. సో ఇవండి భారతదేశ పితామహులండి వీళ్ళు. వేరే వివిధ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు. వీళ్ళందరినీ భారతదేశ పితామహులు ఏ వివిధ రంగాలకు సంబంధించిన పితామహుల పేర్లు అండి ఇవి. ఇవి చాలా ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్స్లో అడుగుతూ ఉంటారు. మీరు ఒకసారి రివైజ్ చేసుకోండి, ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేయండి. అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఎగ్జామ్స్లో ప్రతి షిఫ్ట్లోనూ అడగడం జరుగుతుంది. ఏ ఎగ్జామ్ అయినా సరే ఈ fathers of various fields in India అనేటువంటిది అడగడం జరుగుతూ ఉంటుందండి. సో చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మన వీళ్ళందరూ మన ఇండియాకి సంబంధించినటువంటి వాళ్ళండి. సో మనం ఒకసారి అన్నీ రివైజ్ చేసుకోండి. ఏదో ఒక ఎగ్జామ్లో ఏదో ఒక షిఫ్ట్లో అడుగుతూనే ఉంటారు. మళ్ళీ ఒకసారి రివైజ్ చేస్తున్నాను. జాతిపిత Mahatma Gandhi, Republic of India or ఆధునిక భారతదేశానికి పితామహుడు బిఆర్ అంబేద్కర్, ఆధునిక భారతదేశ పితామహుడు రాజా రామ్మోహన్ రాయ్, లింగ్విస్టిక్ డెమోక్రసీ పితామహుడు పొట్టి శ్రీరాములు గారు, హిందూ మత పితామహుడు స్వాతంత్ర వీర్ వినాయక్ దామోదర్ సావర్కర్, ఆధునిక ఆర్థిక శాస్త్ర పితామహుడు Mahadev Govind Ranade, nuclear or atomic programme యొక్క పితామహుడు హోమీ జే బాబా, క్షిపణి ప్రోగ్రాం యొక్క పితామహుడు ఏపీజే అబ్దుల్ కలాం, కామిక్ పుస్తకాల పితామహుడు అనంతపాయ్, భౌగోళిక పితామహుడు జేమ్స్ రెనల్డ్స్, సినిమా పితామహుడు దాదాసాహెబ్ ఫాల్కే, దుండిరాజ్ గోవింద ఫాల్కే అసలు పేరు అవుతుంది. రైతు ఉద్యమ పితామహుడు ఎన్జి రంగా, గోగినేని రంగనాయకులు, పూర్తి పేరండి ఇది. హైబ్రిడ్ జొన్నల పితామహుడు నీలం గంగా ప్రసాదరావు గారు. పాలియో బోటనీ పితామహుడు బీర్బల్ సాహ్ని. నీలి విప్లవం పితామహుడు డాక్టర్ అరుణ్ కృష్ణన్ మరియు హీర్లాల్ చౌదరి. హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్, ముకొంబు సాంబశివన్ స్వామినాథన్. హరిత విప్లవానికి రాజకీయ పితామహుడు చిదంబరం సుబ్రహ్మణ్యం. గోధుమ విప్లవ పితామహుడు దిల్బాగ్ సింగ్ అత్వాల్. శ్వేత విప్లవ పితామహుడు వర్గీస్ కురియన్. వెటర్నరీ సైన్స్ పితామహుడు శాలిహోత్రుడు. పౌర విమానయాన పితామహుడు జేఆర్డి టాటా, జహంగీర్ రతన్జీ దాదాబాయ్ టాటా. పౌర విమానయాన పితామహుడు జేఆర్డి టాటా. ఎయిర్ ఫోర్స్ పితామహుడు సుబ్రతో ముఖర్జీ. ఇండియన్ నేవీ పితామహుడు ఛత్రపతి శివాజీ మహారాజ్. పింకి విప్లవ పితామహుడు దుర్గేష్ పటేల్. వెండి విప్లవానికి తల్లి ఇందిరాగాంధీ. బంగారు విప్లవ పితామహుడు దీపక్ తుతాజ్. పసుపు విప్లవ పితామహుడు సామ్ పిట్రోడా. ఎర్ర విప్లవ పితామహుడు విశాల్ తివారీ. భారతీయ విత్తనాల పరిశ్రమ పరిశోధకుడు బిఆర్ బర్వాలే. సో ఇవండి మన పితామహుల గురించి, fathers of various fields in India, విభిన్న రంగాల్లో భారతదేశానికి సంబంధించిన పితామహులు వీళ్ళు. ఇవి చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్స్లో అడుగుతూ ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.